హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మన షాప్ వచ్చి Guntur లో హర్షిత శారీస్ అండి. మనది కరెక్ట్గా అడ్రస్ వచ్చి వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ షాప్ ఉంటుంది. ఓకే,
ఓకే, ఏం మేడం ఈరోజు కలెక్షన్ ఏంటి?
ఇవాళ మొన్న ఆర్గంజా ఫ్యాన్సీ ఇచ్చాంరా, అవి ఈవినింగ్ లోపు మొత్తం పీస్ టు పీస్ అయిపోయినాయి. చాలా మంది అడిగారు పాపం, కానీ నాకు మళ్ళీ రీస్టాక్ అవటానికి ఇప్పుడు దాకా టైం పట్టింది.
ఓకే ఓకే
కాకపోతే ఈసారి ఇంకా బెస్ట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నా నేను.
ఓకే అండి,
ఏంటంటే శ్రావణ మాసం కదా, మనం డిఫరెన్స్ చూపించాలి కదా.
అవును.
లాస్ట్ టైం కాస్ట్కి ఈసారికి నేను ఆఫర్ ఇస్తా, వెయిట్ చేయండి. ఏంటో ఆఫర్.
ఓకే అండి.
ఓకే,
సో ఈరోజు బ్యూటిఫుల్ వీడియోలో అయితే మాత్రం మీకు పట్టు సారీస్
ఆర్గంజా ఫ్యాన్సీరా, లైట్ వెయిట్,
ఆర్గంజా ఫ్యాన్సీ వస్తుందండి. ప్రీవియస్ వీడియో చేసాం ఆల్రెడీ మనము. సో డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు ఏదైనా మోడల్ కావాలంటే, బట్ అవైతే స్టాక్ లేవులేండి.
ఒక 20 డేస్ బ్యాక్ అనుకుంటా. లేవు.
మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలా మనకు బార్డర్ వచ్చేసరికి చాలా సింపుల్ గా వస్తుందండి.
ఇదిగోరా,
మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. విత్ సిల్వర్ కూడా జరీ అనేది ఈ విధంగా వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ కాదురా, ఇదంతా జరీనే.
జరీనే వస్తుంది, జరీ వీవింగే వస్తుంది.
కాకపోతే కొన్నేమో జరీ వస్తాయి, కొన్నేమో నీమ్ జరీ వస్తాయి. ఇదిగోమ్మ, ఇదేమో రిచ్ పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా అండి.
ఓకేనా? శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలా బుటీ ఇస్తాడు, బుటీ ఇచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తారు.
ఓకే, బ్రొకెట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. నైస్ నైస్.
చాలా రిచ్ లుక్ ఉంటుందిరా.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్.
ఓకే, 699 రూపీస్.
పోయినసారి ప్లస్ షిప్పింగ్ పెట్టాను, ఈసారి ఫ్రీ షిప్పింగ్.
ఈసారి ఫ్రీ షిప్పింగ్ సందర్భంగా అండి మీకైతే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు.
శ్రావణ మాసం కదమ్మా.
సో ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి బోల్డ్ అనే వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నామండి. చాలా మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది.
దీనిలో కలర్స్ ఉన్నాయిరా, అవి మనం చూపిద్దాం.
ఓకే, ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తున్న వాళ్ళు కూడా హ్యాపీగా మీరు కాన్ఫిడెంట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ డిజైన్లో మనకి ఈ కలర్ వచ్చేసరికి పెసర గ్రీన్ అండి.
కలర్స్
ఫస్ట్ చూసిందేమో మనకు పికాక్ గ్రీన్ వచ్చింది, పెసర గ్రీన్, అండ్ ఇది వచ్చేసరికి red colour.
3 కలర్స్ అవైలబుల్ రా, only 3 colours, single single pieces.
3 colours available గా ఉన్నాయి. Okay, so త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేట్ చేసారా మీకు శారీస్ అయితే ఉండవు.
చాలా బాగుంటుందమ్మా, లైట్ వెయిట్ ఉంటుంది, బార్డర్ కూడా స్టిఫ్గా ఉండదు. చూపించావు కదరా నువ్వు, బాగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
ఓకే, బార్డర్ చూపించాను, ఎత్తుకున్నట్టుగా అట్లా అనిపించదండి, చాలా బాగుంటుంది.
ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
అండ్ మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, గ్రే కలర్ కాంబినేషన్లో.
మీరు కొంచెం అటుకెళ్ళి
ప్రజెంట్ గ్రే అయితే చాలా ట్రెండీగా ఉండింది, అంత ట్రెండీగా ఉంది ఈ డిజైన్ కూడా. మీరు చూసినట్లయితే టాజిల్స్ ఇలా వస్తాయి, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పళ్ళురా, రిచ్ పళ్ళు.
ఓకే, నైస్.
ఇకమ్మా, ఓకేనా?
సో బ్లౌజ్ అయితే కంపల్సరీ మీకు బుటీస్తో వస్తుందండి.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కంపల్సరీ బుటీ బ్లౌజే వస్తుందిరా, బుటీ వస్తుంది, హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్ ఇస్తాడు.
ఓకే, ఇలా అండి ప్రతి శారీకి బ్లౌజ్ అనేది.
ప్రతిదానికి చూపించకపోయినా ఇదిగో కాన్సెప్ట్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా?
నైస్ నైస్,
మీకు ఫ్యాబ్రిక్ అర్థం అవుతుందమ్మా, స్మూత్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్,
చాలా స్మూత్ అండి. అండ్ ఇదేంటంటే కాంట్రాస్ట్ కలర్ కాదు, సెల్ఫే వస్తుంది, సెల్ఫే వస్తుంది.
సెల్ఫే వస్తుంది. ఆ కాస్ట్లో శారీస్ లాగా అయితే ఉండవురా
అవును, వేర్ చేస్తే మాత్రం మీరు చెప్పినా కూడా నంబరేమో ఆ కాస్ట్ అంటే.
ఇవి. బయట 1500 అబౌవ్ నడుస్తున్నాయమ్మా, మనకి లాట్గా దొరికిని మనం ఇచ్చేస్తున్నాం అంతే.
ఓకే ఓకే, ఈ డిజైన్లో కలర్స్ లేవా మేడం?
ఉన్నాయి ఉన్నాయిరా.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను.
పేస్టల్ కలర్స్ అండి అన్నీ కూడా. మరొక beautiful colour, next peach colour, next వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, లైట్ గంధం కలర్ అంటారు కదా, అలా మనకు వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్.
పోయినసారి అస్సలు చాలేదని ఈసారి ఎక్కువ స్టాక్ తెప్పించాను రా. అదిగో అదంతా స్టాకే, అవైలబిలిటీ స్టాక్ అనమాట.
ఓకే, స్టాక్ ఇక్కడ చూస్తున్నారు కదండి. ఓకే
నేను బండిల్స్ పెట్టట్లేదు, ఒక్కో దానిలో 2 3, ఒక్కో దానిలో 4, ఒక్కో దానిలో ఒకటే, ఏది చెప్పలేం మనం, అదైతే స్టాక్.
ఓకే okay, stock అయితే మీకు ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉందండి.
Okay, yes.
ఏ శారీ అయితే నచ్చుతుందో దాని మీద స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, మంచి red colour combination అండి.
Next beautiful design రా. last time red అయితే ఎంతమంది అడిగారో రా అస్సలకి, అంటే శ్రావణ మాసం సందర్భంగానో మరేమో కానీ.
అవును, అమ్మవారికి పెట్టుకునేదానికి కూడా బాగుంటుంది.
ఇదిగోమ్మ పళ్ళు, రిచ్ పళ్ళు. okay, ఒక్కటి కూడా లేదా రెడ్ అని చాలా అడిగారు పాపం.
Nice nice. Okay, so last time ఎవరైతే మిస్ అయ్యారో వారందరూ కూడా ఇప్పుడు తీసేసుకోండి.
అది
అండ్ ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ అండి, సేమ్ డిజైన్ లో పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఓకే, ఓన్లీ 3 కలర్స్ ఏరా.
డిజైన్ అయితే సేమ్ ఉంటుంది. ఓన్లీ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ అండి. ఇది కూడా పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మీనాకారి బుటీస్ కూడా వస్తాయండి. అండ్ బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు ఈ శారీకి అయితే మాత్రం.
కాంట్రాస్ట్ ఇచ్చారా, చూపిద్దాము.
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు విత్ టాజిల్స్ అండి.
ఇదిగోరా పళ్ళు, ఇదంతా మీనాకారి వర్క్ అమ్మా.
ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు, అంటే ఇక్కడ బుట్టి కలర్ ఇచ్చాడు, ఇట్లా బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా. ఆహాహా, నైస్ అండి, చాలా చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. Only 699 rupees with free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు.
లైట్ వెయిట్ ఉంటాయి రా, పార్టీ వేర్ లాగా ఉంటాయి శారీస్ అయితే.
Okay, nice.
Washable item ఇది చెప్పలేం మనం, వాషబుల్,
అవును, అంటే చూస్తే వాషబుల్ కాదేమో అనుకుంటారేమో, వాషబుల్.
డ్రై వాష్ కాదు, Washable item.
Okay
దీనిలో కలర్స్
ఓకే, వీటిలో కలర్స్ చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి red colour combination. And next వచ్చేసరికి grey colour combination.
3 colours available.
Nice, 3 colours కూడా పేస్టల్ కలర్స్ అండి.
Okay,
ఈ కలెక్షన్ అంతా కూడా మీకు పేస్టల్ కలర్స్ ఉంటాయి. ఒక రెడ్ పింక్ తప్ప మిగిలినవన్నీ కూడా పేస్టల్ వస్తాయి. నచ్చిన వాటి మీద స్క్రీన్ షాట్ తీసాక టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అగైన్ మనకు పేస్టల్ కలర్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీనికైతే మీనాకారి బూటీస్ లా కాకుండా చక్కగా మనకు వీవింగ్ లో ఉన్నటువంటి జరీ బుటీసే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా లతల డిజైన్ అండ్ బార్డర్ కూడా చాలా సింపుల్ గా ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉంటాయి.
పళ్ళు పాట
బ్లౌజ్ అండి కట్టు చెంగు, అది కూడా ప్లెయిన్ లేకుండా లైన్స్ వచ్చాయండి, లైన్స్ వచ్చాయి.
ఇది కూడా చిన్నదే ఇస్తాడు, కట్టు చెంగు కూడా ఆ లైన్స్ ఇచ్చారు. ఇది కూడా ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ప్లెయిన్ ఇచ్చారు,
బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుంది.
బార్డర్ ఇచ్చారు.
వీటిలో కలర్స్ చూద్దాం. Light pink colour, అండ్ ఇది కూడా రామా గ్రీన్ లో కొంచెం లైట్ షేడ్ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి mustard yellow colour combination. Colours అయితే ఎక్సలెంట్ కలర్స్ అండి. సో స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
Tick mark compulsory చేయాలి.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
బ్యూటిఫుల్ డిజైన్ రా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
అసలు జరీ చూసావరా ఎలా ఉందో
చాలా చాలా బాగుందండి. మెయిన్ ఏంటంటే కలర్స్, ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళైనా కూడా బాగుంటాయి ఈ శారీస్ అనేది.
కలర్స్.
అండ్ ఏజ్ లిమిట్ కూడా కాదు, టీనేజ్ గర్ల్స్ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరికైనా బాగుంటాయి.
బ్లౌజ్ రా.
బ్లౌజ్ ఇలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉంటాయి.
ఓకే,
నైస్. అండ్ వీటిలో కలర్స్ అండి. నెక్స్ట్
పార్టీ వేర్ ఐటమ్ అసలుకి 699 ఫ్రీ షిప్పింగ్.
నిజంగా అసలు ఈ కాస్ట్కి అయితే పాసిబుల్ కాదండి.
ఏమొస్తున్నాయి ఈ కాస్ట్కి వచ్చే ఐటమ్స్ కాదు. ఎప్పుడో ఒకసారి లక్కీగా మనకి లాట్ తగులుతుంది, అది ఇచ్చేయాలి మన కస్టమర్స్కి అంతే, గ్రాప్ చేసుకోవాలి.
గ్రీన్ కలర్ అలాంటి టైంలో మీరు చక్కగా యూస్ చేసేసుకోవాలండి నిజంగా.
ఇది open pick colour,
okay, so త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి.
5 colours.
5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
Okay,
నచ్చిన శారీ మీద టిక్ చేయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది కదా నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎంత బాగుందో అసలు. మీకు క్లాత్ కూడా నేను ఒకసారి ఫీల్ చేసి చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. మనం ఎలా కట్టుకున్నా ఇదిగోండి చక్కగా ఫీల్స్ రావటం కానీ ఎత్తుకున్నట్టుగా ఉంది అనుకునే దానికి కూడా లేదు. బోర్డర్ వచ్చేసరికి
ఒక పట్టు చీర లుక్ వచ్చిద్దిరా కట్టుకుంటే, పట్టు చీర లుక్ ఉంటుంది.
లుక్ వైజ్ చూస్తే చాలా గ్రాండ్ ఉంటుంది. ప్రైస్ అయితే మాత్రం మీకు బయట ఒక నార్మల్ శారీ పర్చేస్ చేస్తే ఎంత తక్కువ కాస్ట్ అంత తక్కువలో తీసేసుకోవచ్చు అండి.
ఈవెన్ జార్జెట్ శారీస్ ఉంటున్నాయి ఇప్పుడు,
అవును, ఈ కాస్ట్ కి కూడా రావట్లే అండి అసలు, నిజం చెప్పాలంటే రావట్లేదు.
రావట్లా. 950, 1150, 1050 ఇలా నడుస్తున్నాయి బ్రాండెడ్వి.
అవును. సో వీటిలో కలర్స్ చూపిస్తున్నాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి mustard yellow colour combination, super.
శ్రావణ మాసం ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేయాలి. సో మనం ఈ కాస్ట్కి ఇచ్చేయాలి.
ఇంకేముంది, రేపు ఫ్రైడే, ఆ నెక్స్ట్ ఫ్రైడే 2 అయిపోతాయి.
అది
తర్వాత అన్ని ఫంక్షన్స్ ఉంటే కనుక ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి వాటికి కూడా చక్కగా యూజ్ అవుతాయండి.
అదే
సో AP తెలంగాణకైతే మాత్రం free shipping ఉంటుంది.
4 colours, free shipping. Other స్టేట్కి అయితే ఒక 50 పడుతుంది, only 50.
okay, only 50 rupees అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది.
Okay,
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
నెక్స్ట్ beautiful, చాలా బాగుంది కదరా, చక్కగా బుటీ వచ్చింది,
ఎల్లో కలర్ కి బోర్డర్ కూడా అండి ఇలా మనకు సిల్వర్ జరీతో వచ్చినటువంటి బోర్డర్ వచ్చింది. ఇక్కడేమో పెద్ద ఫ్లవర్ లాగా ఒక పాట్ టైప్ లో చాలా బాగా వచ్చింది.
లహరియా
రిమైనింగ్ అంతా కూడా ఇలా మనకు లహరియా టైప్ లో క్రాస్ డిజైన్ వస్తుంది అనమాట.
క్రీపర్స్ లాగా వచ్చి
కలర్స్ అయితే మాత్రం మంచి పేస్టల్ కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి కలర్స్.
పళ్ళు పార్ట్,
సో ఇది మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఇదిగో బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ ఏమో బుటీస్ చక్కగా హ్యాండ్స్ కి వచ్చేసరికి బోర్డర్ వస్తుంది.
చక్కగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే క్లాత్ ఇచ్చారమ్మా, ఇదే పల్చగా ఉంటుంది అనిపించి బ్లౌజ్ మంచి క్లాత్ ఇచ్చారు. ఓకే,
సో ఇదే డిజైన్ తో ఉన్నటువంటి మరొక సారీ అండి. వీటిలో కలర్స్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి peach colour combination. So complete గా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి చక్కగా మనకు గ్రే కలరే అండి, కొంచెం డార్క్ షేడ్ అయితే వచ్చింది. చాలా బాగుంది డిజైన్ కూడా, పెద్ద పెద్ద డిజైన్ అండి, క్రాస్ గా వచ్చింది బట్ చాలా బ్రాడ్ గా ఉంది డిజైన్ అంతా కూడా. నీమ్ జరీ టైప్ లో ఉంది బోర్డర్ అయితే మాత్రం. నైస్.
ఇదిగోరా పళ్ళు part, blouse part.
okay, Blouse అలా వస్తుంది.
Blouse చూసామా, పట్టులాగా ఇచ్చాడు, లైట్ వెయిట్ పట్టులాగా ఇచ్చాడు.
అవును, చాలా బాగా వచ్చిందండి, చాలా గ్రాండ్ గా ఉన్నటువంటి.
ఎందుకంటే ఆర్గంజా నిలుస్తుందో లేదో అనేదానికి అలా ఇచ్చారు.
అవును, సూపర్ అండి.
ఓకే,
సో వీటిలో కలర్స్ ఇదే డిజైన్ లో మనం కలర్ ఆప్షన్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి green colour, sea green colour combination. And next వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్. అండ్ ఓపెన్ చేసిన శారీ అండి, ఇది కూడా గ్రే కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి mustard yellow colour combination.
5 colours available.
5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పీచ్ కలర్లోనే ఇది కూడా మనకు క్రాస్ డిజైన్, లహరియా ప్యాటర్న్ టైప్లో మనకు క్రాస్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా లతల డిజైన్ అండి, చాలా గ్రాండ్ అపీరెన్స్ అయితే ఉంటుంది అనమాట ప్రతి శారీకి కూడా.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కదా డిజైన్స్.
నిజంగా అండి, కలర్స్ రిపీటెడ్ ఉన్నాయేమో కానీ బట్ డిజైన్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్ అండి.
డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఎన్ని శారీస్ ఓపెన్ చేసామో అన్ని డిజైన్స్ అనేది వేరు వేరుగా వస్తూనే ఉన్నాయి.
ఇదిగో బ్లౌజ్ పార్ట్, ఇదిగో బ్లౌజ్,
ఇది బ్లౌజ్.
శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, సో వీటిలో కలర్స్ మేడం, వీటిలో కలర్స్ చూద్దాం.
వేస్తాం.
ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. అండ్ ఇది ఎల్లో కలర్ కాంబినేషన్.
ఇది ఓపెన్ పిక్,
ఓపెన్ చేసిన శారీ ఏదైతే కలరో అదే శారీ అనమాట. ఓకే, సేమ్ వస్తాయి అనమాట.
సేమ్ శారీ, 3 colours available.
సో కంప్లీట్ మనకు 3 colours అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్ కూడా.
ఒక విధంగా మంచి
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది నిజంగా.
పళ్ళు పాటు, ప్రతి దానికి టాజిల్స్ వస్తాయి రా గ్రాండ్గా
బ్లౌజ్ కూడా ప్రతిదీ కూడా చాలా బాగా వస్తుంది.
ఇట్లా. Okay,
Okay, super. And వీటిలో కలర్స్ చూద్దామండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. శ్రావణ మాసానికి ప్రత్యేకంగా మంచి పేస్టల్ కలర్స్లో పట్టు శారీస్ వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందో అంత లుక్తో మీరు తక్కువ ప్రైస్లో 699 రూపీస్కే తీసేసుకోవచ్చండి. Next design, అవును ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు.
that free shipping.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, 3 కలర్ కాంబినేషన్ అండి.
ఈ డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉందో కదా.
చాలా చాలా బాగుంది. మేబీ మేడం ఎంతమందికి చెప్పాల్సి వస్తుందో సోల్డ్ అవుట్ అని, అంత బాగుంది.
ఓపెన్ చేయాలి. కాకపోతే అవైలబుల్ ఉన్నట్టున్నాయి, ఒక 4-5 పీసెస్ ఉన్నాయి. ఓకే, శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, నిజంగా చాలా చాలా బాగుందండి. అసలు ఈ ప్రైస్లో అని ఎవరు కూడా అనుకోరు అనమాట వేర్ చేస్తే.
బ్లౌజ్ ఏమో బ్లౌజ్ ఇదిగోరా, Blouse same, మనం తీయలేదే అనే ఫీల్ అవసరం లేదు.
okay,
సేమ్ బుటా అండ్ బార్డర్.
బార్డర్ వస్తుంది. నైస్.
దీనిలో 2 కలర్స్.
ఆహా, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్ అండి.
ఓకే,
ఎక్సలెంట్ గా ఉన్నటువంటి సారీస్ అండి, మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం. అండ్ అలాగే కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా జరీతోనే వస్తుంది.
జరీ వీవింగ్ ఎరా
గ్రాండ్ లుక్ అండి ప్రతి శారీకి కూడా.
పార్టీ వేర్ శారీ,
కంప్లీట్ పార్టీ వేర్ ఫెస్టివల్స్ కి కానివ్వండి, రేపు రానున్నది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసానికి కూడా సూపర్ ఐటమ్ అన్నమాట. మరొక రెడ్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం అమ్మవారికి పెట్టేదానికి అండ్ ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వాలనుకున్నా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇచ్చేసేయొచ్చండి.
సూపర్ కదా. మామూలుగా లేదు కలర్.
అద్దరిపోయింది అసలు.
పళ్ళు పాటు
ఓకే, వీటిలో కలర్స్ అండి. Green colour combination, peacock green. And next వచ్చేసరికి mustard yellow colour combination. And next beautiful sari వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్.
కలర్ కొంచెం డిఫరెన్స్ ఉంది.
సేమ్ వస్తుంది, కొంచెం డిఫరెంట్ ఉంది.
డిఫరెన్స్ ఉంది. రామా గ్రీన్ వచ్చింది, Peacock green.
Okay, nice.
Okay,
ఆహా, సో కలర్స్ అయితే ఇవి అండి. ఈ డిజైన్లో వచ్చేసరికి నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు. మళ్ళీ రిపీట్ క్వశ్చన్ ఇవ్వాలి, లేకపోతే నేను
అండ్ అలాగే శారీ అవైలబిలిటీ ఉందా లేదన్న తర్వాత మీరు పేమెంట్ చేయండి.
వెంటనే పేమెంట్ పిక్ పెట్టమనండి.
హోల్డ్ అయితే మాత్రం కష్టం అండి, దొరకదనమాట.
కష్టం, చాలా కష్టం.
Okay, next design. And మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా లతల డిజైన్ అండి విత్ బ్యూటిఫుల్ పేస్టల్ కలర్స్.
Next design
ఏ శారీస్ చూసినా కూడా చక్కగా మనకు పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయండి.
పళ్ళు పాటు
పళ్ళు ఇలా వస్తుంది. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అదిరిపోయాయండి ఈ డిజైన్స్ అయితే మాత్రం. వీటిలో కలర్స్ వచ్చేసరికి పెసర గ్రీన్ అండి, ఇది వచ్చేసరికి సారీ ఏమంటారు పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ అండి.
పిస్తా గ్రీన్.
And yellow colour combination. Next వచ్చేసరికి కనకాంబరం షేడ్ అండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour peach colour. Okay, and most trending colour grey colour.
Resale వాళ్ళకైతే పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది.
Colours profit వస్తుంది.
Piece to piece damn sure వస్తుంది.
ఓకే, సో ఏదైతే మీకు నచ్చిందో వాటి మీద స్క్రీన్ షాట్ తీసాక మీరు టిక్ మార్క్ చేయండి. అండ్ అలాగే రీసేల్ పర్పస్ ఎవరైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయొచ్చు.
హ్యాపీగా మీరు రీసేల్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేస్తారనమాట ఈ శారీస్కి అయితే మాత్రం. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ పింకా రెడ్డా మేడం? రెడ్డేనా?
ఇది చెర్రీ రెడ్.
చెర్రీ రెడ్ అండి. సో కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అండ్ డిజైన్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఓకే, సూపర్ అసలు.
దేనికది పళ్ళు హైలైట్.
బ్లౌజ్ కూడా మనకు ఖచ్చితంగా బుటీస్తో అండ్ హ్యాండ్స్ కి వచ్చేసరికి బార్డర్ పార్ట్ అనేది కంపల్సరీ ఉంటుందండి.
ఇది బుటీస్ బ్లౌజ్,
ఇలా వస్తుంది అనమాట. వీటిలో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి ఈ డిజైన్ లో.
ఓన్లీ 2 కలర్స్.
రెండు కలర్స్ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నమాట. Cherry red and peacock green colour combination.
కల్నేత shade కూడా వచ్చింది.
సూపర్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, స్కై బ్లూ కలర్.
ఇది సింగిల్ కలర్ వచ్చిందట్టను, రాలేదు.
ఈ కలర్ అసలు రాలే అని చెప్పబోతున్నాను, ఒక్కటే ఉందంట.
ఈ డిజైన్లో కూడా సింగిల్ కలరే.
ఓకే,
పళ్ళు.
స్కై బ్లూ కలర్ చాలా బాగుంది. మీనాకారి బుటీస్ వచ్చాయండి.
Only single piece.
Okay, only single sari మాత్రమే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక beautiful design, gold and silver జరీతో వచ్చినటువంటి డిజైన్. ఇది ఖచ్చితంగా ఏంటంటే హాఫ్ మీటర్ కూడా లేదు,
హాఫ్ మీటర్ కూడా లేదు.
తక్కువే వస్తుంది.
ఇది blouse,
అండ్ ఇది blouse అండి. Okay, all over sari ఇలా వస్తుంది.
sari all over ఇలా వస్తుంది. Only single colour design కూడా.
Nice, only single sari. Okay, and next design చూద్దాం. సూపర్ అండి, ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా. మీనాకారి బుటీస్ అయితే వస్తాయి.
ఓకే,
చాలా చాలా బాగుంది. పళ్ళు అయితే ప్రతి శారీకి కూడా గ్రాండ్ పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు.
అండ్ బ్లౌజ్ కూడా మనకు కంపల్సరీగా బుటీస్ అనేది వస్తాయి అనమాట. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటిలో కలర్స్ వచ్చేసరికి పింక్ కలర్కి అండ్ ఇది వచ్చేసరికి గంధం colour, dark mustard yellow type అనమాట.
దీనిలో ఇంకొక కలర్, గంధం కలర్.
చాలా బాగుంది.
ఓన్లీ 2 కలర్స్.
ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మరొక డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ అండి. డార్క్ పింక్ కలర్ కాంబినేషన్కి లతల డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా బ్రైట్గా కనబడుతుంది డిజైన్ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ ఇలా మనకు బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్, పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు.
పళ్ళు పాలు. ఇది సింగిలే.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పెసర గ్రీన్ కాంబినేషన్కి మందార పూలతో డిజైన్ అన్నమాట. లాస్ట్ టైము చాలా హిట్ డిజైన్ అనుకోవచ్చు, చాలా సారీస్ వచ్చాయి ఈ డిజైన్లో. ఇప్పుడైతే ఒకటే ఉన్నట్లుంది.
Yes, only one colour. ఇది బ్లౌజ్ డార్క్ ఇచ్చారు.
ఓకే, నైస్ నైస్, ఎంత బాగుందో.
శారీ అలా వస్తుంది.
Okay, only single sari.
Okay, only single colour.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, డబల్ లీఫ్ డిజైన్. ఎంత బాగుందో చూడండి. చక్కగా శారీ అంతా కూడా లీవ్స్ వచ్చేసాయండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ప్రతి శారీకి కూడా గ్రాండ్ పళ్ళు విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ ఉంటాయి. నైస్,
ఇదిగో.
చాలా బాగుంది.
ఓకే, శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
పెసర గ్రీన్ కాంబినేషన్. ఓకే, వీటిలో colours red colour and golden yellow, mustard yellow, golden yellow. Super ఉందండి శారీ అయితే మాత్రం. ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఇప్పుడు అందరూ బడ్జెట్ ఫ్రెండ్లీలో రిచ్ లుక్ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును అవును, తక్కువలో రావాలి, చూస్తే అసలు అద్దరిపోవాలన్నమాట.
రిచ్ లుక్ ఉండాలి.
అలాంటివి ఎలా అయితే అవును, మనము హర్షిత శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేస్తున్నా అండి అట్లే ఉంటాయి, అంత బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడు ఆ టైప్లో సెర్చ్ చేయలేకపోతున్నాం మేము, అందుకని ఈ ఐటమ్ సెర్చ్ చేసాం, దొరికింది లక్కీగా.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది సీక్వెన్స్ కూడా లైన్స్ వచ్చాయండి.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది శారీ ఆల్ ఓవర్.
ఓకే, ఒక ఫిష్ టైప్ లో డిజైన్ ఏమో ఇలా క్రాస్ గా వెళ్ళిపోతూ సీక్వెన్స్ వస్తుంది అనమాట.
పళ్ళు పాటు.
Okay, nice, only single sari.
okay, sari all over ఇలా వస్తుంది. Only single piece.
Okay, so colours వచ్చేసరికి మనకు ఇది పీచ్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్.
దీనిలో కలర్స్ available ఉన్నాయి.
కంప్లీట్ మనకు 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
3 కలర్స్ అవైలబుల్.
నెక్స్ట్ డిజైన్
సింగిల్ పీస్, పటోలా బార్డర్ వచ్చింది.
చాలా బాగుందండి. ఓకే,
కొంచెం వెయిట్ ఉందిరా, హెవీ వీవింగ్ ఉంది కదా మరి, దానివల్ల గ్రాండ్ లుక్ ఉంది.
అంటే బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారండి.
బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. పళ్ళు చూడు ఎంత గ్రాండ్గా ఉంది.
పళ్ళు. ఓకే,
Sari all over ఇలా వస్తుంది. Okay, only single piece, single colour,
Okay, nice nice. Only single. Okay, next design. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి చక్కగా మనకు ఓకే సూపర్ అండి, చాలా బాగుంది.
ట్రీస్ లాగా వచ్చింది. పళ్ళు పాటు
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓకే, వీటిలో colours grey colour and next వచ్చేసరికి sea green colour కాంబినేషన్.
light sea green అంటారా, ఇది కూడా అదే డిజైన్, మడత ఇటువైపు ఉంది అంతే.
Okay, sea green colour combination అండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, ఇందులోనే ఇదే డిజైన్లో మనకు పిస్తా గ్రీన్ అండి. Okay,
Okay, 4 colours.
So 4 colours అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన శారీ మీద స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్
మెడిసిన్ మింగే కన్నా బెటర్ కదా. నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంది కదా.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎక్సలెంట్గా ఉంది అసలు.
పళ్ళు పాటు
పళ్ళు ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ఇలా అన్నమాట. ఓకే, సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షను, సూపర్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sea green colour combination. 3 colours అవైలబుల్గా ఉన్నాయి.
3 colours.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మీనాకారి బుటీస్ వస్తుంది అండ్ కలర్ కూడా మంచి కనకాంబరం షేడ్ అండి, చాలా బాగుంది పళ్ళు.
పళ్ళు
ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. కలర్స్ మెయిన్ సూపర్ ఉన్నాయన్నమాట.
సూపర్ కలర్స్ అసలు, classy colours,
సో వీటిలో colours pastel colours ప్రతిదీ కూడా.
అఫోర్డబుల్ ప్రైస్, లైట్ వెయిట్ క్వాలిటీ.
అవును, క్వాలిటీ వైజ్ చూస్తే అవును.
దీనిలో ఏం లేవు, అన్నీ ఉన్నాయి.
ఇంకా మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. అంటే ఆల్ ఓవర్ ఇండియా ఇవ్వట్లేదులేండి, ఏపీ అండ్ తెలంగాణకి ఇస్తున్నారు.
రంగు రుచి చిక్కదనం అంటారు చూడు, అలా అన్నీ ఉన్నాయి.
అవును, అన్ని కలగలుపులు కలిసినది అనమాట. నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి డిజైన్ అండి. శారీస్ కూడా క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయి. ప్రీవియస్ గా వీడియో తీసాము, ఎన్నాళ్ళు అవుతుంది మేడం? ఒక 20 డేస్ అవుతుందా?
20 డేస్ అవుతుంది.
ఓకే, ఎవరైతే పర్చేస్ చేశారో
తీసుకున్న వాళ్ళే చెప్పారు 1500కి తక్కువ రావండి అసలు, మీరే ఇచ్చారు, ఎవ్వరు ఇవ్వరు ఇలా అని చెప్పారు.
కామెంట్ చేయండి అందరూ వచ్చేసి, మేడంకి కాదు కామెంట్ సెక్షన్ లో చేస్తే కొత్తగా తీసుకునే వారికి హెల్ప్ అవుతుంది.
మనకి ఎప్పుడు రావు, వచ్చినప్పుడు అన్న ఇవ్వాలి కదా, అంతేనా?
అవునవును, చాలా బాగుంది ఇది కూడా.
అది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే, నైస్, మంచి బ్రైట్ లుక్ వస్తుందండి కట్టుకుంటే.
ఓన్లీ సింగిల్ పీస్ ఇది కూడా, సింగిల్ పీస్ ఇది కూడా.
సింగిలా madam? Okay, next design. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, క్రాస్ డిజైన్ వస్తుంది ఇది వచ్చేసరికి.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
అలా సారీ ఇలా.
ఓకే,
ఓకే,
ఇట్లా దీని మీద ఓపెన్ చేద్దామా?
మరి ఒక సింగిల్స్ ఉన్నాయి, వాటిని చూపిద్దాం.
సింగిల్ పీసెస్ ఇవన్నీ.
మరొక బ్యూటిఫుల్ శారీ అండి, నైస్.
ఓకేనా?
చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది సీక్వెన్స్ వర్క్ అనేది బార్డర్లో కాదు, మిడిల్లో కూడా వచ్చిందండి.
ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్.
దాని వల్ల కొంచెం వెయిట్ ఉంది.
ఓకే, కలర్ కూడా బాగుంది. అందుకే స్టార్టింగ్లోనే చెప్పాను మీకు, ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటుందండి అని, ఎవరికైనా కూడా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం.
రిచ్ పళ్ళు
మరొక బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్
last sari.
చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి ప్లీజ్ అయితే కాల్ చేయొద్దు, మీరు వాట్సాప్లోనే టెక్స్ట్ are voice మెసేజ్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తారు.
వాట్సాప్ చేసేస్తే వెంటనే వస్తుంది మెసేజ్.
సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Thank you so much for watching.